వెల్కమ్ టు న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జనవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం చిత్తూరు జిల్లాలోని వికోటా మార్కెట్ యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ టాప్ క్వాలిటీ ఉన్న కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి మీ యొక్క కూరగాయల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది బెల్ట్ చిక్కుడు కేజీ డెబ్బై ఎనిమిది రూపాయలు సన్న చిక్కుడు డెబ్భై రూపాయలు పెన్సిల్ బీన్స్ అరవై రూపాయలు వైట్ బీన్స్ యాభై ఆరు రూపాయలు మిర్చి నలభై ఆరు రూపాయలు బీరకాయలు నలభై రూపాయలు కాకరకాయలు ముప్పై ఏడు రూపాయలు పన్నీర్ కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు సొరకాయలు ముప్పై ఐదు రూపాయలు పాలే వంకాయలు యాభై రూపాయలు వరి వంకాయలు ముప్పై రూపాయలు కార్న్ ఏగ్రెడ్ ఇరవై నాలుగు రూపాయలు ముల్లంగి పదమూడు రూపాయలు బెండకాయలు ముప్పై ఐదు రూపాయలు అనుపకాయలు అరవై రూపాయలు కందికాయలు అరవై నాలుగు రూపాయలు అలసంద యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు దోసకాయలు ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఐదు వందల ఎనభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు బంగాళదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రెండు వందల యాభై రూపాయలు నాటి కొత్తిమీర కట్ట పదకొండు రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట ఆరు రూపాయలు పుదీనా కట్ట పదకొండు రూపాయలు కరివేపాకు కట్ట యాభై రూపాయలు పలికాయి వీకోట మార్కెట్లో టమాటా యాక్షన్ ఉదయం ఏడున్నర గంటల నుంచి ప్రారంభిస్తారు కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు ఇదండి వాళ్ళ వీకోట మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి షేర్ చేయండి నమస్కారం